నమస్కారం. ఆగస్టు నెలలో కుంభరాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు నెలలో ఈ కుంభరాశి వార్లకు ముఖ్యంగా వివిధ గ్రహాలు ఇచ్చేటటువంటి గోచార ఫలితాలు మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకున్నప్పుడు ఈ మాసంలో భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ తమ తమ సాంసారిక జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాగే కుటుంబ పరిస్థితులు కూడా వేర్వేరు రూపాలలో ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రతి సందర్భంలో భార్య అయితే భర్త, భర్త అయితే భార్య ఒకరిని ఒకరు స అడిగి సలహాలు అనేవి ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. మనస్సులో ఉన్నటువంటి ఏవైతే ఆలోచనలు ఉంటుంటాయో అవి పంచుకోవటం ద్వారా కొన్ని రకాల ఇబ్బందులను మీరు ముందుగానే తగ్గించుకునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఆగస్టు మాసంలో కుంభరాశి వారు వాహన సంబంధమైనటువంటి అంశాలు కావచ్చు, ఇతరమైనటువంటి ప్రయాణాలలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. లేనిపోనటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా విపరీతమైనటువంటి వేగంతో ప్రయాణం చేయటం కావచ్చు, లేదా ప్రయాణం చేసేటప్పుడు మార్గం మీద దృష్టి ఉండకుండా ఇతరమైనటువంటి వ్యవహారాల మీద దృష్టి ఉంచినా సరే అది ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. అలాగే అమితమైనటువంటి వేగంతో ప్రయాణం చేసుకోవటం వలన కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఏర్పడే సూచనలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రయాణ విషయాలలో కుంభరాశి వారు ఈ ఆగస్టు నెలలో చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అనుకున్నటువంటి వ్యవహారిక విషయాలు ఏవైతే ఉంటాయో అవి కూడా అంతగా ఫలించేటటువంటి అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి వ్యవహారిక విషయాల్లో ఆగస్టు నెలలో కుంభరాశి వారు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఉద్యోగస్తులకు స్థానచలన మార్పులు సూచనగా కనిపిస్తూ ఉన్నాయి. గృహ సంబంధమైనటువంటి మార్పులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఏదైనా ఒక ఆలోచన కావచ్చు, ఒక పని చేపట్టినప్పుడు కావచ్చు, లేదా ఒప్పందాలు చేసుకునేటటువంటి అంశంలో కావచ్చు, మీ అభిప్రాయాలను ఎదుటివారికి చెప్పేటటువంటి ప్రయత్నం కావచ్చు, మానసికంగా స్థిరంగా ఉంటూ మీ యొక్క అభిప్రాయాలను చెప్తూ ఉండాలి. ఏదో మాట్లాడుతూ ఏదో చేస్తున్నాం కదా అనేటటువంటి వ్యవహారం చేసినా మాట్లాడేటటువంటి భావం ఒకటైతే మనస్సులో ఇంకొక భావాలు ఉంటుంటాయి. ఇవన్నీ కూడా ఇబ్బంది కలిగించేటటువంటి సందర్భాలే. కాబట్టి మానసికమైనటువంటి స్థిరత్వాన్ని పొందుతూ మానసికంగా సంతోషంగా ఉండేందుకు ఈ మాసంలో మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. శారీరకమైనటువంటి ఒత్తిడి, కష్టములు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి వాటికి తగినటువంటి విధంగా సిద్ధంగా ఉండేందుకు కూడా మీరు మిమ్మల్ని తీర్చిదిద్దుకుంటూ ఉండాలి. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి.
అది ఒక సంస్థ నుండి ఇంకొక సంస్థకు మారటమా, ఒక సం ఒక ఉద్యోగం వదిలేసి ఇంకొక ఉద్యోగం చేరటమా, లేదా మీరు పనిచేసేటటువంటి కార్యాలయాల్లోనే మీరు ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి బాధ్యతల నుండి వేరొక బాధ్యతలోకి మారటం కావచ్చు, ఇంకొక కొత్త బాధ్యతలు కూడా చేపట్టేటటువంటి మార్పులు కావచ్చు. ఇవి ఈ మాసంలో జరిగేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటుంటాయి. ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు ఆ పనికి సంబంధించిన అంశం కావచ్చు, లేదా ఒక పని కోసం ఉన్నతాధికారులు, పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో మిమ్మల్ని వేరువేరు రూపాలలో ఒత్తిడికి గురి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి వార్తల విషయంలో తొందరపడకుండా అన్ని విధాలుగా జాగ్రత్తగా అవగాహన చేసుకున్న తర్వాతనే మీ యొక్క స్పందన ఉండటం అనేది చాలా మంచిది. ఇక వృత్తి వ్యాపారాల్లో సంతోషకరమైనటువంటి లాభాలు కలిసి వస్తూ ఉంటాయి. నూతన ప్రయత్నాలన్నీ కూడా సిద్ధింపజేసుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఉద్యోగ అవకాశాల్లో వేరువేరు రూపాల్లో ఆలోచనలు చేసేటటువంటి విధానం కూడా మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా ఎవరైతే మీకు వ్యతిరేకంగా వివిధ అంశాల్లో ప్రయత్నం చేస్తుంటారో, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో, మీకు అన్ని విధాలుగా అడ్డుపడుతూ ఉంటారో వారిపైన భగవంతుని యొక్క దయ వలన మీరు తిరిగి ఆధిపత్యాన్ని సాధించేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటూ ఉంటాయి. విభేదాలను పక్కన పెట్టి కొన్ని కొన్ని అంశాల్లో మీరు అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం కూడా చేస్తూ ఉండటం వలన ఈ మాసంలో కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. ఇక మీరు అనుకునేటువంటి ఫలితాలు కావచ్చు, కార్యక్రమాలు, ప్రయోజనాలు, ఏవైతే ఆశించినటువంటి లక్ష్యాలు ఉంటుంటాయో అవన్నీ కూడా ఈ మాసంలో మీరు సాధించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. అయితే ఇందాక చెప్పినట్లుగా ఎదుటి వ్యక్తులతో మాట్లాడే సందర్భంలో చాలా చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకుంటుండాలి. ఎందుకంటే మీ అభిప్రాయాల వలన, మీ మాటల వలన, మీ నిర్ణయాల వలన ఎదుటి వారికి ఒక్కొక్కసారి ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి అలాంటి సందర్భాలు రాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇక చేసేటటువంటి పనుల్లో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి చేసేటటువంటి పని వలన ఉపయోగం ఉంటుందా లేదా అనేటటువంటి ఆలోచనలు కూడా మీరు చేస్తూ ఉండాలి. శక్తికి మించినటువంటి పనులు చేపట్టడం, శారీరకంగా మానసికంగా అలిసిపోయేటటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో ఉంటూ ఉంటాయి. అలాగే కుటుంబపరమైనటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉంటుంటాయో వాటిల్లో పాల్గొంటూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఉంటుంటాయి. దాన ధర్మాదులు చేసే సందర్భాలు ఉంటుంటాయి. సమస్యలు వచ్చినప్పుడు భయపడిపోకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించి వాటిని అధిగమించుకోగలుగుతారు. స్నేహితులను కలుసుకుంటారు, బంధువులను కలుసుకుంటారు. అయితే వైరవ భావాలు ఏర్పడకుండా మీరు చేపట్టిన పనులు పూర్తి చేసేందుకు కూడా కాస్త మీరు శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఈ ఆగస్టు మాసంలో కుంభరాశి వారు తమ ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇప్పటికే ఏవైనా అనారోగ్యాలు కనుక కలిగి ఉన్నట్లయితే వాటి విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వైద్యపరమైనటువంటి సలహాలు సూచనలు మేలు చేస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా నా తలనొప్పితో బాధపడేటటువంటి సందర్భాలు కావటం, లేదా బయటకు చెప్పుకోలేనటువంటి కొన్ని అనారోగ్యాలు ఇబ్బంది పెట్టడం, వేర్వేరు రూపాల్లో శస్త్రచికిత్సలు కూడా చేసుకోవలసిన పరిస్థితులు ఉండే అవకాశాలు ఉంటుంటాయి. జీర్ణక్రియకు సంబంధమైనటువంటి అన్ని రకాల జాగ్రత్తలు కూడా మీరు తీసుకుంటూ ఉండాలి. పలు రకాల సమస్యలు వచ్చినప్పుడు వాటిని అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. మానసికంగా శారీరకంగా ఎప్పుడు కూడా మీరు ధైర్యంగా ఉండేందుకు ఈ మాసంలో మీరు జాగ్రత్త పడుతూ ఉండాలి. తెలియకుండానే శరీరం అలసిపోవటం, ఎట్లా అయితే కష్టమైనటువంటి పనులు చేపట్టినప్పుడు శరీరం అలసిపోవటం సాధారణమే, కానీ ఏ పని చేయకుండా బద్ధకం ఏర్పడటం, జ్వరములు రావటం, జలుబులు కలగటం, అలాగే మానసికంగా శారీరకంగా నీరసించిపోయేటటువంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు బాధ పెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి అనారోగ్యాలు రాకుండా ఈ మాసంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దూరపు చూపు, దగ్గర చూపుకు సంబంధించినటువంటి నేత్ర అనారోగ్యాలు ఏవైతే ఉంటూ ఉంటాయో అవి మరింత పెరగకముందే మీరు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. తలనొప్పుల వలన కొన్ని రకాల సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఏ పని చేపట్టలేకపోతారు. ఎదుటివారిపైన కోపము, ఆవేతో ఆవేశంతో ప్రవర్తించేప్పటికి కూడా మీ పైన వారికి ఉన్నటువంటి గౌరవాలు కూడా తగ్గిపోయేటటువంటి ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి అందరి విషయంలో జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి ఒత్తిడికి గురి చేసేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కుంభరాశి వారు చేసేటటువంటి పూజా కార్యక్రమాల్లో ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేసుకోవటం, శివాలయ దర్శనం చేసుకోవటం, రుద్రాభిషేకం చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. ముఖ్యంగా నిరంతరం కూడా శివపంచాక్షరి జపం చేసుకోవటం అనేది చాలా చాలా మీకు అవసరమవుతుంటుంది. కుంభరాశి వారు నిరంతరం ఈ అమావాస్య తర్వాత కావచ్చు, ఈ మాసమంతా కావచ్చు, విశేషంగా శివపంచాక్షరి జపం చేస్తూ శివాలయాలను దర్శనం చేసుకుంటూ పేదవారికి అన్నదానాది కార్యక్రమాలు చేసుకోవటం వలన ధర్మ కార్యక్రమాలు నిర్వర్తించటం ద్వారా విశేషమైనటువంటి అభివృద్ధి సాధించేందుకు అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ఈ మాసంలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.